ప్రియమైన విశ్వాసులందరికీ యూట్యూబ్లో LIGHT OF BIBLE channel నందు ప్రసారమవుతున్న మేల్కొలుపు మినిస్ట్రీస్ నుండి యేసుక్రీస్తు యొక్క ప్రశస్తమైన నామంలో ప్రత్యేక శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. అందరూ ఎలా ఉన్నారు? దేవుని ఆనందంగా సంతోషంగా ఉన్నారు కదా? మరి ఓకే. మరి అనివార్య కారణాల వల్ల మరి ఈ ఆదివారం నేను సండే సర్వీస్ అడల్ట్స్కి చేయలేకపోయాను. అంటే కొంచెం కామన్ చర్చ్ సర్వీస్ నేను చేయలేకపోయాను. మొబైల్లో కొన్ని టెక్నికల్ ఇష్యూస్ సిమ్ కారణంగా ఫేస్ చేయడం వల్ల మరి LIGHT OF BIBLE channel యొక్క కార్యక్రమాల్లో కొంత అవరోధం అనేది ఏర్పడడం జరిగింది. అది నిస్సహాయతగా మారింది. అన్ఫార్చునేట్లీ దురదృష్టవశాత్తు సాతాను శోధన కారణంగా మరి నా సిమ్ కార్డ్ అనేది డీయాక్టివేట్ అవ్వడం జరిగింది. ఇప్పుడు ఇంకో నెంబర్ లో ఉన్న జీబీ డేటాని యూజ్ చేసి ఛానల్ని నేను రన్ చేయడం జరుగుతుంది. బట్ నా ఒరిజినల్ నెంబర్ 9014340294, ఆ నెంబర్ అనేది డీయాక్టివేట్ అవ్వి ఉండడం కారణంగా మరి దాని నుంచి సర్వీస్ రావడం లేదు. మరి అది ఎప్పుడు త్వరగా డీయాక్టివేట్ ప్రాబ్లమ్ సాల్వ్ అయ్యి యాక్టివేట్ అవుతుందో మరి ఇంకా ఇంకా ఆసక్తికరంగా ఇంకా వేగవంతంగా అన్ని సర్వీసెస్ మరి LIGHT OF BIBLE ఛానల్లో నుంచి మీరు విని ఆశీర్వాదం పొందుకొని అభివృద్ధి చెందుతూ ఆనందించగలరు. మరి ఆ పరిస్థితులు త్వరగా రావాలి అని మరి దేవునికి నా తరపున ప్రార్థన చేయండి. సరే, ఈ క్షణం ఈ దినం మరి పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి క్రైస్తవ విశ్వాసితో మొదటి కొరింథీ పత్రిక 9వ అధ్యాయము 8వ వచనం ద్వారా మాట్లాడాలని, ఆ వాక్యం ద్వారా మిమ్మల్ని ఆదరించి బలపరిచి వాక్యమందు స్థిరపరిచి ఆశీర్వదించి అభివృద్ధి పరచాలని ఎంతగానో కోరుకుంటూ ఉన్నాడు. మరి ఆ వాక్య భాగం ఈ విధంగా ఉంది.
మరియు అన్నిటి యందు ఎల్లప్పుడూ మీలో మీరు సర్వ సమృద్ధి గలవారై ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింపచేయగలడు. రెండో కొరింథీ పత్రిక 9వ అధ్యాయము 8వ వచనము. మరి నేను ఇక్కడ హైదరాబాద్ నుంచి స్వయాన మా నాన్నగారి యొక్క పెద్ద సిస్టర్ వాళ్ళ హస్బెండ్ అయినటువంటి మా మేనత్త మేనమామ వాళ్ళ దగ్గర నుంచి, వాళ్ళ గృహం నుంచి నేను మరి కార్యక్రమాన్ని చేస్తున్నాను అని చెప్పే విషయంలో చాలా ఆనందిస్తున్నాను. వాళ్ళతో ఉండడం నాకు చాలా ఆనందంగా, మరి చాలా సహాయకరంగా ఉన్నారు. నేను దాని గురించిన సాక్ష్యం నేను మరొక వీడియో ద్వారా దేవుడు ఏ విధంగా కృప చూపించాడు, నా అస్తవ్యస్తమైనటువంటి పరిస్థితుల్లో, శోధనలో వారు ఏ విధంగా సహాయపడ్డారని నేను మరొక వీడియో ద్వారా నేను సాక్ష్యం ఇవ్వాలని అనుకుంటున్నాను. మరి ఆ వీడియో కోసం మీరు వేచి ఉండాల్సిందని కోరుకుంటున్నాను. మరి ఈ వాక్యం ఆధారంగా దేవుడు మనల్ని ఏ విధంగా ఆశీర్వదించాలని, ఏ విధంగా అభివృద్ధి చేయాలని అనుకుంటున్నాడో మరి కొద్ది నిమిషాలు మనము ఆలోచించి జ్ఞానయుక్తంగా పరిశీలించి మరి దేవుని ఉద్దేశాన్ని, ఆలోచనని అర్థం చేసుకొని ఆయన ఆశలకి, ఆయన కోరికకి అనుగుణంగా మన జీవితాన్ని మార్పు చేసుకునే ప్రయత్నం చేద్దాం ఆత్మీయంగా. నేను మరలా ఒకసారి కొరింథీ పత్రిక 2వ అధ్యాయము 9వ అధ్యాయం 8వ వచనం మరలా ఒకసారి చదువుతాను, జాగ్రత్తగా వినండి. మరియు అన్నిటి యందు ఎల్లప్పుడూ మీలో మీరు సర్వ సమృద్ధి గలవారే ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింప చేయగలడు. రెండో కొరింథీ పత్రిక 9వ అధ్యాయము 8వ వచనము. మరి ఆసక్తితో, దేవుని యందు భయభక్తులతో, విశ్వాసంతో మరి కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి యేసుక్రీస్తు యొక్క పరిశుద్ధమైన నామంలో మరి ప్రత్యేక శుభాలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. ఆమేన్. సర్వకృప. ఈరోజు మనం అర్థం చేసుకోవాల్సింది సర్వకృప. ఈ సర్వకృప అంటే ఏంటి? సర్వ అంటే అన్నిటిలో అని అర్థం. కృప అంటే దేవుడు మనకి ఇచ్చేటువంటి ఒక గిఫ్ట్.
ఒక విలువ, ఒక అర్హత, ఒక యోగ్యత అవి దేవుడు ఇచ్చినప్పుడు ఆయన నుంచి మనము ఆశీర్వాదము, అభివృద్ధి పొందుకునే అవకాశం అనేది మనకు కలుగుతుంది. మరి కొంతమందికి ఈ కృపలేని కారణంగా దేవుడి నుంచి ఆశీర్వాదాలు పొందుకోలేకపోతున్నారు. అన్ని విషయాల్లో ఈ కృప లేకపోవడం వల్ల కొంతమంది కొన్ని విషయాల్లో ఆ కృపను కోల్పోయి కొన్ని విషయాల్లో ఉండాల్సిన ఆశీర్వాదాలు లేకుండా జీవిస్తున్నారు. మరి ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు, అన్నిటి యందు ఎల్లప్పుడూ మీలో మీరు సర్వ సమృద్ధి గలవారై ఉత్తమమైన ప్రతి కార్యము చేయడానికి దేవుడు మీ ఎడల సమస్త విధమైన కృపను విస్తరింప చేయగలడు. సామర్థ్యం ఏంటంట, మనం నమ్ముకున్న విశ్వాసం ఉంచి ఆధారపడి ప్రార్థన చేసుకుంటూ ఉండే దేవుని యొక్క సామర్థ్యం ఏంటంటే సర్వ సామ్రాజ్యం. మనం ఒక కొరత అనుభవిస్తున్నాం, కొన్నిట్లోనే మనకు ఆశీర్వాదాలు ఉన్నాయి, కొన్నిట్లో ఆశీర్వాదాలు ఉండడం లేదు. మనం కొన్ని మంచి పనులు చేస్తున్నాము దేవుని బిడ్డలుగా, కొన్ని మంచి పనులు చేయలేకపోతున్నాము. మరి దేవుడు ఆశీర్వదించి అన్ని విషయాల్లో కూడా ఆశీర్వాదం పొందుకునేలా చేయగలడంట ఆయన అనుకుంటే, కొన్ని మంచి పనులు మన చేత చేస్తున్న దేవుడు అన్ని మంచి పనులు కూడా చేయించగలడు అట. మరి కొన్ని సమస్యని పరిష్కరించిన దేవుడు మన జీవితంలో, మన కుటుంబాల్లో ఉన్న ప్రతి సమస్యని కూడా పరిష్కరించగలడంట. ఈ విధంగా అన్నిటి యందు కృప చూపించి మరి ప్రతి మంచి కార్యం కూడా మన జీవితాల్లో జరిగేయడానికి, ప్రతి మంచి పని మనం చేయడానికి దానికి కావాల్సిన ప్రతి ఒక్క జ్ఞానము, తెలివితేటలు ఇవ్వగలిగిన దేవుణ్ణి నేను అని ఆయన. మరి దాన్ని పొందుకునేటువంటి సంపూర్ణమైన భయభక్తులు మనలో ఉన్నాయా? ఆయన అన్ని విషయాల్లో కృప చూపించాలి, అన్ని విషయాల్లో ఆశీర్వదించాలి, అన్ని విషయాల్లో ఆనందాన్ని ఇవ్వాలి. ఒక దాంట్లో వచ్చి ఒక దాంట్లో ఇవ్వడం లేదే, ఇదేమి అన్యాయము? కొన్నిట్లో న్యాయం చేస్తున్నాడు, కొన్నిట్లో న్యాయం చేయడం లేదు. కొందరికి చూపిస్తున్నాడు మా ఇంట్లో ప్రేమని, కొందరికి చూపించడం లేదు. కొందరి జీవితాలు బాగున్నాయి, కొందరి జీవితాలు బాగాలేదు అని ఎవరైనా బాధపడుతున్నారా? ఇలా అందరి విషయాల్లో ఆనందం లేకుండా, కొన్ని సమస్యలు తీరి కొన్ని సమస్యలు తీరకుండా ఉంటూ, వాటి విషయంలో సంతృప్తి లేకుండా ఉంటూ మరి బాధపడుతున్నారా? మరి అన్ని విషయాల్లో దేవుని కృప కావాలని, మీకున్న అన్ని సమస్యలు తీరాలని, అందరూ బాగుండాలని మరి కోరుకుంటున్నారా? అలా కోరుకునే మీరు నేను ఏం చేయాలి అంటే, ప్రతి విషయంలో కూడా దేవునికి విలువిస్తూ దేవుని నామాన్ని ఎప్పుడైతే మహింపరుస్తూ ఉండడం నేర్చుకుంటూ ఉంటామో, మనకి అవసరమైన ప్రతి దాని విషయంలో ఆయన నామానికి మహిమ కలగాల్సిన ప్రతి విషయంలో, ప్రతి సందర్భంలో, ప్రతి సన్నివేశంలో, అది చదువే కావచ్చు, ఉద్యోగమే కావచ్చు, వ్యాపారమే కావచ్చు, కుటుంబాన్ని సమర్థవంతంగా నడిపించుకునేటువంటి విషయం కావచ్చు, నాయకత్వం కావచ్చు, భార్యాభర్తల మధ్య సఖ్యత కావచ్చు, వివాహ ప్రయత్నాలు కావచ్చు, ఇలా ప్రతి విషయంలో కూడా మరి ఆయన కృప ద్వారా ఆనందాన్ని పొందుకొని ప్రతి సమస్య పరిష్కరించుకొని అభివృద్ధి చెందాలనుకున్న ప్రతి ఒక్కరూ కూడా మరి ప్రతి విషయంలో ఆయన చిత్తానికి, ఆయన ఇష్టానికి లోబడి ఆయన ఏం కోరుకుంటున్నాడో, ఏం ఆశపడుతున్నాడో చేయాలని నిశ్చయించుకొని విధేయత చూపించడం ఇష్టం అయినట్లయితే మరి ఆత్మీయంగా, ఆర్థికంగా, భౌతికంగా అన్ని రీతులుగా కూడా ఈరోజు ఆ ప్రభు మనల్ని ఆశీర్వదించగలడు. ప్రతి విషయంలో కూడా నాకు యేసయ్య ఈ విధమైన మేలు చేశాడు అని సాక్ష్యం ఇచ్చి మనల్ని సమాజంలో విజయవంతమైన క్రైస్తవ విశ్వాసులుగా నిలబెట్టి మరి అందరి ముందు ఒక మంచి పేరుని, ఘనతని ఆయన ఇవ్వగలడు. అయితే అన్ని విషయాల్లో మనం ఆయన్ని గౌరవిస్తున్నామా? ఈ ఒక్క ప్రశ్నకి జవాబు చెప్పుకుంటూ మరి ఈ వాగ్దానం యొక్క ఆశీర్వాదాన్ని మనం పొందుకోవాలని మీకు సవినయంగా మనవి చేస్తూ ఉన్నాను. మీకు అన్ని విషయాల్లో దేవుని ఆనందం కావాలంటే అన్ని విషయాల కోసం ప్రార్థన చేయండి. దేని ద్వారా అన్ని విషయాల్లో కూడా క్షేమం అనుభవించాలంటే ఎల్లప్పుడూ కూడా దేవుని స్తుతించండి. అదేంటి మాకు ఇన్ని పని పాటలు ఉంటాయి కదా, ఆ 24 గంటలు మేము పాటలు పాడేసి దేవుని స్తుతించాలా అంటే, స్తుతి అంటే కేవలము పాటలు 24 గంటలు పాడేసి సమయం అంతా ఇచ్చేయమని కాదని అర్థం. మార్నింగ్ లేచి నైట్ వరకు కూడా మీరు చేసే ప్రతి పని విషయంలో దేవుని పట్ల గౌరవం కలిగి ఏ తప్పు చేయకుండా మీరు చేయగల సహాయం ఇతరులకి చేయగలిగింది, వాళ్ళ అవసరాల్లో మీరు తోడ్పడగలిగితే దేవుని మాట ప్రకారం మీ సొంత పేరు కోసమో గొప్ప కోసమో కాకుండా, ఇలా చేస్తే నన్ను అందరూ మంచి వాళ్ళు అనుకుంటారు కదా, ఇలా చేస్తే అందరిలోనూ కూడా నేను చాలా గొప్పగా కనిపిస్తాను కదా, ఇలాంటి ఆలోచనతో కాకుండా మరి మనుషుల్ని సంతోష పెట్టాలనో లేకపోతే వాళ్ళ దగ్గర మంచి క్రెడిట్ కొట్టేద్దామనో ఇలా ఆలోచించకుండా, యేసుక్రీస్తు ప్రభువు వారు మమ్మల్ని ఇలా బ్రతకమని చెప్పారు కదా ఆయన బిడ్డలుగా అన్న ఒక్క మాట ప్రకారము ఇది దేవుని కోరిక, ఇది దేవుని ఇష్టము తన బిడ్డల పట్ల అన్న ఉద్దేశంతో మరి ఆ రోజంతా కూడా మీ మంచి ఆలోచన ద్వారా, మీ మంచి మాటల ద్వారా, మీరు చేసేటువంటి సహాయం ద్వారా, మరి మీరు నీతిగా మీ ఉద్యోగాలు, మీ వ్యాపారాలు చేసుకోవడం ద్వారా, ఇతరుల పట్ల సరైన రీతిగా జాలి, దయ కలిగి, మంచి ప్రవర్తన కలిగి, మంచి స్వభావం కలిగి ఉండడం ద్వారా మరి ఎల్లప్పుడూ కూడా మీరు దేవుణ్ణి స్తుతించగలరు, గౌరవించగలరు, దేవునికి ఇష్టమైన రీతిగా బ్రతకగలరు అన్న విషయాన్ని అర్థం చేసుకొని మరి ప్రతి దినము ఆ దినమంతా దేవుని ఈ విధంగా మరి ఘనపరుస్తూ, ఆయనతో సహవాసం చేస్తూ, ఆయనలో ఎప్పుడూ కూడా ప్రతి విషయంలో నిత్య ఆశీర్వాదము, క్షేమము అనుభవించాలని మరి ప్రియ క్రీస్తు దాసులుగా ఈ వాక్యం ద్వారా మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఆ విధంగా మీరు ప్రతి మంచి కార్యం చేయాలంటే ఆ ప్రతి మంచి కార్యానికి దేవుని కృప కావాలి. అంటే మనం ప్రార్థన చేసినప్పుడు వాటి కోసం ఆయన చేయాలి, దానికి కావాల్సిన జ్ఞానం ఇవ్వాలి, దానికి కావాల్సిన కొన్ని వనరులు కావాలి, అవి ఆయన ఇవ్వాలి, సమకూర్చాలి. ఏదైనా మంచి కార్యం చేయాలంటే కొంచెం డబ్బు అవసరం, ఆ డబ్బు మీ దగ్గర ప్రస్తుతం లేదు. సో అది ఇవ్వాలంటే ఆయన ఇవ్వాలి, ఆయన ఇవ్వాలంటే మనం ప్రార్థన చేయాలి. ఆ విధంగా ఏ మంచి కార్యమైనా చేయడానికి మీకు డబ్బు లేని కారణంగానో, ఆరోగ్యం లేని కారణంగానో, మంచి అనుకూల పరిస్థితి లేని కారణంగానో ఆ మంచి కార్యం మీరు చేయలేకపోతున్నప్పుడు, మంచిగా బ్రతకలేని పోతున్నప్పుడు మరి ఆ విధమైన అనుకూల పరిస్థితులు దేవుడు కల్పించాలని మనం కోరుకొని ఆ అన్ని విషయాల్లో దేవుని కృప కోసం ప్రార్థన చేయాలి. సో ఆ విధంగా ప్రతి మంచి కార్యము చేయడానికి అన్ని విషయాల్లో కూడా దేవుని కృప మనకి అవసరమని ఈ వాక్యం మనకు తెలియజేస్తూ ఉంది. ఆయన ఇవ్వగలడు అనే వాక్యం చెప్తుంది. వాక్యం అబద్ధం చెప్పడం లేదు. అయితే దాన్ని పొందుకునేటువంటి సమస్త విధేయత, భయభక్తులు, ప్రార్థన జీవితము, విశ్వాసము మన జీవితాల్లో ఉన్నాయా అని పరీక్షించుకొని, లేకపోయినట్లయితే మరి సరిదిద్దుకొని ఆయన నుంచి ప్రతి ఆశీర్వాదం పొందుకోవడానికి ప్రయత్నం చేయాలి.
ప్రభునందు ప్రియ విశ్వాసులారా, ప్రతి ఒక్కరూ మరి మీ మీ జీవితాల్లో, మీ మీ కుటుంబాల్లో, కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి జీవితంలో ఆనందకరమైన, శుభకరమైన మేలులు మీరు దేవుని కృప ద్వారా అనుభవించాలని, చూడాలని, దేవునికి తగిన సాక్ష్యం ఆ విషయంలో ఇవ్వాలని మరి హృదయపూర్వకంగా ప్రియ క్రీస్తు దాసులుగా కోరుకుంటూ ఉన్నాను. సమస్త కృప దేవుడు మీ కుటుంబాల పట్ల విస్తరింపచేయునుగాక. ఆమేన్. మరి ఆత్మీయ సందేశం విన్న ప్రతి ఒక్కరూ మిగిలిన వాళ్ళందరికీ కూడా షేర్ చేసి దేవుని వాక్య పరిచర్య విస్తరణలో సహకరించి మరి దేవుని ద్వారా విలువైన ఆత్మీయ ఆశీర్వాదాలు సొంతం చేసుకోవాలని, దేవునిలో ఇంకా ఇంకా ఆనందిస్తూ మరి ఆయన క్షేమాన్ని అనుభవించాలని, ఆయన నామాన్ని మహింపరచాలని కోరుకుంటూ ఉన్నాను. మరి ఈ ఆత్మీయ సందేశం నచ్చిన వారు తప్పకుండా పూర్తిగా వాచ్ చేస్తూ, ఫాలో చేస్తూ, షేర్ చేస్తూ సబ్స్క్రైబ్ చేయండి. పెంచి నాకు సహకరించండి. తద్వారా మహింపరచండి. ఒక నిమిషం. ఇట్లు ప్రియ క్రీస్తు దాసరాలు బి విజయవాహిని, ఆత్మీయ మేల్కొల్పు మినిస్ట్రీస్, online service, Light of Bible channel in YouTube. Phone number 9014340294. దేవుడు మిమ్మును మీ కుటుంబాన్ని బహుగా ఆశీర్వదించి ఫలింపచేసి అభివృద్ధి పరచునుగాక. ఆమేన్. Thank you all for watching and subscribe. Keep watching and follow. Bye.